ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను గురువుగారు మాకు అనుకోకుండా శత్రుత్వం వస్తుంది, అంటే మేము పనిచేస్తున్న దగ్గర కానీ కుటుంబంలో కానీ మాతో పాటు ఉన్నవారితో అనుకోకుండా శత్రుత్వం వస్తుంది. అలాగే మా కుటుంబంలో ఉన్న వ్యక్తులు, మా పైన ఉన్నవారు, మా స్నేహితులు, అలాగే మేము పనిచేస్తున్న ప్రదేశాల్లో ఉన్నవారు మా మాట వినడం లేదు, మా మాటకి విలువ ఇవ్వడం లేదు. అలాగే మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక భయం, అంటే మాకు గాలి పట్టిందని, భూతప్రేత పిశాచ బాధలు ఉన్నాయని, అలాగే మాకు ఎప్పుడూ కూడా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక భయం అనేది మమ్మల్ని వెంటాడుతూ ఉంది. మేము దాని గురించి జాతకం చూయించుకున్నప్పుడు గ్రహాలు బాగోలేదని రత్నాలు, రాళ్ళు, పగడం, ముత్యం ఇలాంటి రత్నాలు కూడా ధరించాము. అయినప్పటికీ కూడా మాకు భయం పోవడం లేదు. వాస్తవానికి ఇలా ఎందుకు జరుగుతుందో మాకు అర్థం కావడం లేదు అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు ఉపాయం చాలా చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం చేయటం వల్ల మీరు జాతకంలో గ్రహాలు బాగున్నప్పుడు ఏదైతే రత్నాలు ధరిస్తారో అలాంటి రత్నాలు ఇచ్చే ఫలితాన్ని ఈ ఉపాయం మీకు ఇస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే తక్కువ డబ్బులతో అయ్యేవి కదా, కాస్త నమ్మకం తక్కువ ఉంటుంది మనకి. కానీ ప్రాకృతికమైన పదార్థం, దానిలో ఉన్న శక్తిని మనం విధి విధానంగా ఆహ్వానించి మనం ధరించినట్లయితే ఆ ఫలితం అనేది ఏదైతే రత్నాలు ధరిస్తున్నామో ఆ రత్నాలు ఇచ్చే శక్తిని ఈ ఉపాయం ఇస్తుంది. మనం ప్రతిదానికి ఎక్కువ ఖర్చు పెట్టలేం, రత్నం ధరించడానికి కూడా ఖర్చు పెట్టలేం. అలాంటి సమయంలో ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక నల్ల దారం, ఒక తావీజు, పచ్చకర్పూరం, గంధం, సింధూరం ఈ ఉపాయానికి కావాల్సినవి. ఎలా చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం కలుగుతుందో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి, అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే తాంత్రిక ఉపాయాల్లో పదార్థం, సమయం, మన మానసిక శక్తి, ఆ పదార్థాన్ని ప్రేరేపించే విధానం ఆధారపడి ఉంటుంది. అది గుర్తుంచుకోవాలి. ఈ దారాన్ని మీరు ధరించినట్లయితే మీ మీద భూతప్రేత పిశాచ బాధలు ఇలాంటివి మీ మీద పనిచేయవు, అసలు మీ దరిదాపుల్లో కూడా రావు.
మీరు ఏ పని చేసినా ఫలితం రావడం లేదంటున్నారు కదా, 100% ఫలితం వస్తుంది. మీరు ఈ దారాన్ని ధరిస్తే మీ పైన ఉన్న అధికారులు కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, అంటే ఎందుట్లో పనిచేసేవారైనా సరే వారితో మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మీ మాటకు అనేది ఎదురనేది ఉండదు. మీరు ఏది చెప్తే అది వారు వింటారు. మీరు మీ మీద ఏదైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా వాటి నుండి మీరు బయటపడతారు. మళ్ళీ చెప్తున్నాను, మీ మీద ఎవరైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా వాటి నుంచి మీరు బయటపడతారు. అలాగే మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి సమస్య అయినా సరే, అంటే అనేక రకాల సమస్యలు ఉంటాయి. కొన్ని కోరి తెచ్చుకుంటాం, కొన్ని జాతకరీత్యా వస్తాయి, కొన్ని పాపకర్మల ద్వారా వస్తాయి. అలాంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఈ దారాన్ని ధరించడం వల్ల మీ మీద చెడు దృష్టి అనేది పనిచేయదు. అలాగే ఈ దారాన్ని ఆడవారైనా మగవారైనా ధరించవచ్చు. చిన్నపిల్లలకి పెద్దవారు కుటుంబంలో ఎవరో ఒకరు తయారు చేసి మిగతా వారికి కూడా ఇవ్వవచ్చు. అలాగే కుటుంబంలో అంటే ఇది స్నేహితులకి ఇవ్వవచ్చు అడిగేవారు కూడా ఉంటారు. స్నేహితులకు కాదు, కుటుంబ సభ్యులకి ఇవ్వవచ్చు. అంటే తల్లి చేసి అందరికి ఇవ్వచ్చు, తండ్రి చేసి అందరికి ఇవ్వచ్చు, పిల్లలు చేసి పెద్దవారికి కూడా ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి ఉన్న నియమాలు ఏంటంటే, ఈ ఉపాయం చేసే రోజున ఇంట్లో నెలసరి ఉండకూడదు, అదొకటే నియమం. మిగతా సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని గర్భిణీ స్త్రీలు కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం వస్తువులు చెప్పుకున్నాం. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలో చెప్తాను. మంగళవారం కానీ, శనివారం కానీ, అమావాస్య రోజు కానీ, అంటే ఈ ఉపాయాన్ని మంగళవారం చేయవచ్చు, శనివారం చేయవచ్చు, అమావాస్య రోజున చేయవచ్చు. ముందు మీరు ఇలాంటి నల్ల దారాన్ని తెచ్చుకోండి. అంటే మనం మెడలో వేసుకోవడానికి సిల్క్ దారం అంటాం కదా, మల్తాడు కట్టుకుంటూ ఉంటాం, కట్టుకోవడానికి వాడుతూ ఉంటాం. ఇలాంటి దారం తెచ్చుకోండి. తెచ్చుకొని ఈ దారాన్ని మీరు కాస్త నీళ్ళల్లో కడగండి. కడిగి డ్రై చేసుకోండి. ముందే తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. మన మెడకి తావీజు కట్టుకోవడానికి ఎంత అవసరం అవుతుందో అంత దారం మాత్రమే తెచ్చుకోండి. అలాగే ఎక్కువ తెచ్చుకున్నాం కదా, ఏమైనా ఇబ్బంది అవుతుందంటే ఎక్కువ తెచ్చుకుంటే వేరే వాటికి వాడుకోవచ్చు. తర్వాత మీరు ఈ దారాన్ని పక్కన పెట్టుకోండి, కడగండి, తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత తావీజు తీసుకోండి. ఇది ఏ తావీజు అయినా పర్వాలేదు, వెండి తావీజు, కాపరది, పంచలోహాలు ఏదైనా పర్వాలేదు, తీసుకోండి. తీసుకొని దానిలో ఫస్ట్ మీరు కొంచెం సింధూరాన్ని చూడండి, ఇది సింధూరం. వీడియోలో ఇది పసుపులా కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఇది మొబైల్తో చేసే వీడియో కాబట్టి. కొద్దిగా సింధూరాన్ని తావీజులో వేయండి. తర్వాత గంధం, ఒరిజినల్ గంధాన్ని తావీజులో వేయండి.
తర్వాత పచ్చకర్పూరం చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పచ్చకర్పూరం మాత్రమే వాడాలి. పచ్చకర్పూరాన్ని తావీజులో పౌడర్ చేసి కానీ ఇలా బిళ్ళలుగా ఉన్నదాన్ని వేయండి. వేసి తావీజుని మీరు చక్కగా మూసేయండి. మూసేసాం కదా. ఇప్పుడు ఈ తావీజు మనం ఏదైతే కడిగి దారం రెడీ చేసుకున్నామో ఈ తావీజుని ఈ దారానికి ఎక్కించండి. ఓకే, తావీజు రెడీ. ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ తావీజుని మనం మన ఇంట్లో దేవుడి పటం ముందు పెట్టి ధూపం దీపం చూపించాలి. తర్వాత ఈ దారాన్ని మీ తల చుట్టూతా, ఇది మీ తల అనుకోండి, 21 సార్లు తిప్పుకోండి. Clock wise, anti clock wise కాదు, క్లాక్ వైజ్. ఇలా 1 2 3 4 ఇలా తిప్పుకోండి. 21 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత ఈ దారాన్ని మీరు ఈ తావీజుని రెండూ కూడా బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే clock wise, anti clock wise కాదు. అంటే గడియారం ముళ్ళు ఎలా తిరుగుతుంది అలా, యాంటీ క్లాక్ వైజ్ అంటే రివర్స్, క్లాక్ వైజ్ మాత్రమే తిప్పాలి 21 సార్లు. మీరు ఎవరి పేరు మీద అయితే చేస్తారో వారి తల చుట్టూ కూడా అలాగే తిప్పాలి. అంటే మనం ఇప్పుడు తావీజ్ తయారు చేసుకున్నాం, 4 తయారు చేసాం. ఎవరైతే తావీజ్ ధరిస్తారో వారి తల చుట్టూ తిప్పి ధరించాలి. తర్వాత మీరు ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఎక్కువసార్లు కూడా కాదు, 21 సార్లు మాత్రమే జపించి మీరు ఇలా చేత్తో పట్టుకొని ఈ తావీజుని మీ మెడలో ధరించండి. మీరు మళ్ళీ మీకు అనుమానం రావచ్చు, వేరే అంతకుముందు తాడు కట్టుకున్నాం దాన్ని కట్టుకోవచ్చు, అలాంటి పిచ్చి పనులు చేయమాకండి. ఇలా సపరేట్గా తాడు తీసుకొని దాన్ని చేయాలి. మీరు ఈ దారాన్ని ధరించిన తర్వాత ఆ క్షణం నుంచే మీకు పనిచేయడం మొదలవుతుంది. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ తావీజుని స్నానం చేసేటప్పుడు, పడుకునేటప్పుడు పొరపాటును కూడా మెడలో ఉండకూడదు, తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎవరైనా చనిపోయి ఉంటే వారి దగ్గరికి మీరు వెళ్తున్నప్పుడు ఈ దారాన్ని తీసి పక్కన పెట్టి వెళ్ళాలి, మళ్ళీ స్నానం చేసి వేసుకోవాలి. అలా కాకుండా బై మిస్టేక్ మీరు మర్చిపోయి వేసుకుని వెళ్ళారు, పడుకున్నారు, ఇది పనిచేయటం మానేస్తుంది. అప్పుడు మీరు ఈ తావీజుని ఈ దారాన్ని రెండూ తీసుకుని వెళ్ళి మీరు ఏదైనా సరే నీళ్ళల్లో, కాలువలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ వేసేయాలి. మళ్ళీ మంగళవారం, శనివారం, అమావాస్య రోజున మళ్ళీ ఉపాయాన్ని కొత్తదాన్ని తయారు చేసుకోవాలి.
దారాన్ని మీరు ఒకవేళ మీరు ఈ తావీజు మనం చెప్పిన విధంగా రోజు ఆచరించాము, తీసేసాము, పక్కన పెట్టుకున్నాం. 3 నెలలకు ఒక్కసారి ఈ దారాన్ని కొత్త దారాన్ని మార్చుకుంటూ ఉండండి. తావీజు మార్చాల్సిన అవసరం లేదు. ఎప్పుడు అన్నీ బాగా చేసినా సరే 3 నెలలకు ఒక్కసారి దారాన్ని మాత్రం మార్చుకోండి. మీకు ఇంకంతకన్నా తావీజుని మార్చుకోవాల్సిన అవసరం లేదు. తావీజుని మాత్రం మార్చుకోవాల్సింది ఎప్పుడు మంచంలో పడుకుండిపోయినా, స్నానం చేస్తూ మెల్లో ఉంచుకున్నా, తర్వాత చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళినా ఇది తావీజుని మార్చుకోవాలి. అలా కాకుండా మీరు అన్నీ కరెక్ట్గా చేశారు, 3 నెలలకు ఒక్కసారి మాత్రం దారాన్ని మార్చుకుంటూ ఉండండి. ఇది మీకు రామబాణంలా పనిచేస్తుంది. మీకు మీ సొంతగా ఎవరికి వారు చేసుకునే అద్భుతమైన తావీజు. ఈ దారంలో ఉన్న శక్తి, ఈ పదార్థంలో ఉన్న శక్తి మిమ్మల్ని ఎల్లవెల్లలా కాపాడుతుంది. మీరు ఏదైతే రత్నాలు అంటే నవగ్రహాలకి మనం వాడే రత్నాలు ఎంతగా పనిచేస్తాయో అంతగా అద్భుతంగా పనిచేసే తావీజు ఇది. ఎవరికి వారు తయారు చేసుకోవాల్సింది. కుటుంబ సభ్యులు తయారు చేసి కుటుంబ సభ్యులకు ఇవ్వచ్చు. కానీ వేరే వాళ్ళు తయారు చేసి పొరపాటును కూడా ఇస్తే పని చేయదు. అంటే నేను తయారు చేసి మీకు ఇచ్చిన పని చేయదు. ఎవరికి వారు మాత్రమే చేసుకోవాల్సిన ఉపాయం. ఈ ఉపాయం మీకు అంటే మిమ్మల్ని ఈ ధరించిన తర్వాత ఎవరు కూడా ఏమీ చేయలేరు. భయాలు ఇలాంటివన్నీ తొలగిపోతాయి. చిత్రంగా అనిపించవచ్చు, ప్రయత్నం చేయండి. ఖర్చుతో కూడుకున్నది కాదు, చాలా తేలిగ్గా అయిపోయే పని. మీరు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి. ఖచ్చితంగా పరాదేవత మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఓకే మిత్రులారా, అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. పదార్థం దొరకకపోయినా, సమయం చిక్కకపోయినా, నమ్మకం లేకపోయినా పొరపాటున వీటిని చేయమాకండి. నమ్మితేనే చేయండి. ఇలాంటివి ఏంటంటే ప్రాకృతికమైన పదార్థంలో మనలో ఏదైతే శక్తి ఉంటుందో దైవశక్తి, మన చుట్టూ ఉన్న పదార్థంలో కూడా ఆ దైవశక్తి ఉంటుంది. మీరు దాన్ని చూడగలిగినప్పుడు మాత్రమే, దాన్ని నమ్మినప్పుడు మాత్రమే అది మీకు ఆ శక్తిని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రాకృతిక పదార్థాలని తంత్రాలు చేస్తున్నప్పుడు విశ్వాసంతో చేయాలి. లేదంటే వీటి జోలికి వెళ్ళనే వెళ్ళకూడదు. ఇలాంటి వీడియోలు చూడనే చూడకూడదు. మేము ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే ఇది మన పెద్దలు మనకి శాస్త్రంలో ఉన్న విషయాన్ని, పదార్థంలో ఉన్న విషయాన్ని చాలా గొప్పగా చెప్పడం జరిగింది. మనం అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా నేను కొన్ని వేల వీడియోలు అందిస్తూ వస్తాను. మంచిని ఎప్పుడు కూడా మన పెద్దలు చెప్పిన దాన్ని, మన ధర్మంలో ఉన్నదాన్ని మనం ఆచరించడానికి ప్రయత్నించేద్దాం. ఖచ్చితంగా మన పూర్వకర్మల్లోనూ శాపాలు పాపాలు ఇలాంటివి చేయకుండా ఉంటాం, చేస్తూనే ఉంటాం. ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఏడుస్తూనే ఉంటాం. మనం ఎంత చెప్పుకున్నా కానీ జనాల మీద ఏడుస్తూనే ఉంటాం. అలాంటి సందర్భంలో కూడా మనం రక్షించుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, ఖర్చు లేని పరిహారాలను ప్రయత్నం చేయండి. ఫలితం అనేది ఆ పరాదేవత ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.